రాధ అయితే ఎలాగోలా అబద్ధం చెప్పి ఆ ఫారెన్ అబ్బాయి కాకుండా మామూలు ప్రేమించిన అబ్బాయితోనే ఆ అమ్మాయి పెళ్లి జరిపించేస్తుంది. ఇక ఆయన అయితే ఆ పెళ్లి చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో ఆ పెళ్లి కొడుకు సంబంధించిన అబ్బాయి అతనైతే వస్తూ ఉంటాడు. ఇక రాధ వాళ్ళు ఆ పెళ్లి జరిగాక అక్షింతలు వేసి ఆశీర్వదించి వాళ్ళకైతే కంగ్రాట్స్ చెప్తారు. ఇక రాధని వాళ్ళ ఫ్రెండ్ అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది. సరే మేము వెళ్ళొస్తామండి అని చెప్పి రాధ వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో ఆ రౌడీలు అయితే అక్కడికి వస్తారు. వచ్చి జరిగిందంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఈ పెళ్లి జరిపించింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అమ్మాయి వాళ్ళ నాన్న అయితే ఇలా రాధే మాకు చెప్పింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రౌడీలు అతనైతే రౌడీలు పంపి ఆ రాధ ప్రాణాలతో ఉండకూడదు, దాన్ని ఇప్పుడే చంపేసి రండి అని చెప్పి రౌడీలను పంపిస్తాడు. ఇక రాధ వాళ్ళ ఇంట్లో ఉండగా అక్కడికి రౌడీలు కత్తులతో వెళ్తారు. అది చూసి రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది నిజంగా ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు, అందుకే నేను జరిపించను అన్నాను, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది.